ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయానికి వస్తే కూటమి ప్రభుత్వం ఎట్లా ఉంది సార్ పరిపాలన?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వల్లనే చంద్రబాబు గెలిచాడు.
అంతే.
ఆయన చేసినటువంటి నెగిటివ్ పనులు, మూర్ఖత్వ పనులు, ఆయన మూర్ఖత్వ పనులే.
ఉమ్. నిజంగా మూర్ఖత్వ పనులు చేసిండా సార్ జగన్? ఉమ్.
ఎందుకంటే నడిచేదాన్ని నడలేకుండా నడిచేదాన్ని ఇంకా స్పీడ్ నడిపిస్తారు ఎవరన్నా.
అవును.
దీన్ని అడ్డం కొట్టి నడిపి కూనీ చేసింది ఎవరంటే ఆయనే.
ఉమ్.
లేకపోతే అమరావతిని దాన్ని మంచిగా నడిచేదాన్ని దాన్ని మూడు ముక్కలు చేసి గడ్డి పొరకలు చేసి డెవలప్మెంట్ ఆపేసాడు.
అంటే కమ్మ సామాజిక వర్గం అంతా అమరావతిలో పెట్టుబడులు పెట్టినారు.
ఆ తర్వాత విషయం ఇప్పుడు ఇప్పుడు అక్కడ రెడ్డిస్ ఉన్నారు, కమ్మ చదివారు. నువ్వు ఒక క్యాస్ట్ చూసి ఒక ఏరియా చెప్పలేరు మీరు.
ఉమ్.
ఒకసారి కాన్సన్ట్రేషన్ ఉండొచ్చు, డామినేషన్ ఉండొచ్చు.
ఉమ్.
ఆడ కూడా ప్రతి గ్రామంలో కమ్మాస్ మెజారిటీ కాదు కాబట్టి డామినేటింగ్ ఫిగర్స్ ఉంటారు. ప్రతి ఊళ్ళు రెడ్డిస్ మెజారిటీ కాదు కానీ డామినేటింగ్ ఫిగర్స్ ఉంటారు. జనాభా లెక్కలు తీసుకుంటే కమ్మాళ్ళు రెడ్ల కన్నా నాన్ కమ్మ నాన్ రెడ్డిస్ స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
దీనిలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది.
ఉమ్.
కాబట్టి అతని లెక్క ఆయనకి వెళ్ళా. నీకు స్ట్రాటజిక్గా ఒక ప్లేస్ అనుకున్నాడు, అది తప్పో రైటు ఆయన అనుకున్నాడు, మొబలైజ్ చేశాడు. భారతదేశంలో ల్యాండ్ పూలింగ్ అనేది ఫస్ట్ టైం చంద్రబాబు చేసింది, అక్వైజేషన్ కాకుండా ల్యాండ్ పూలింగ్ అది ఎవరు చేయలేకపోయారు. అందులో ఫెర్టైల్ ల్యాండ్ రాయలసీమలో తెలంగాణ చేయడం అంటే ఈజీ చేయొచ్చు, కానీ గుంటూరు కృష్ణామధ్య చేయడం అంటే అంత ఈజీ కాదు.
ఉమ్.
వాళ్ళు చాలా గిట్టోళ్ళు, ముదురు ముదురులు.
ఓకే ఓకే ఓకే.
మన ఫెర్టైల్ ల్యాండ్స్ ఆయన ఇచ్చారు, వాళ్ళు వాళ్ళకి బెనిఫిట్లు కల్పించడానికి ట్రై చేశాడు. దాన్ని సడన్గా ఆపి మూడు మొక్కలు చేశాడు. ఏ మొక్కకి న్యాయం జరగలే. అది కూడా చివరికి చెట్లు బలిసిపోయి గందరగోళం అయిపోయింది. తర్వాత ఐదేళ్ల పాటు అమరావతిలో ఉన్న మహిళలు నిజంగా వాళ్ళకి హ్యాండ్సప్ చెప్పాలి. పండగలో పబ్బాలు లేకుండా పోరాటం సాగించారు.
అవును సార్.
నిజంగా అమరావతి వాళ్ళ పోరాటం వల్లనే మళ్ళీ గవర్నమెంట్ ఎన్నిక వచ్చిందని. పోలవరం ఎందుకు ఆపించాడు? మరి విశాఖ స్టీల్ గురించి ఎందుకు మాట్లాడాడు?
ఉమ్.
అంటే డెవలప్మెంట్స్ మొత్తం ఆపించాడు.
సో జగన్ స్వీయ
చంద్రబాబు నాయుడు ఏమి చేస్తే అనేది వద్దనుకున్నాడండి. అది నెగిటివ్.
ఉమ్.
నెగిటివ్ Politics ఎప్పుడు కానీ రాజకీయాలు పనిచేయవు.
పనికిరావు మళ్ళీ జగన్.
అందువల్ల ఆ దెబ్బతో ఇక ఉండకూడదని చెప్పేసి అని అనామకుడు గెలిపించేశారు చంద్రబాబుకి.
ఓకే. అంటే ఉమ్.
ఇప్పుడు చంద్రబాబు అధికారంలోకి వచ్చాడు. మరి పాత పద్ధతి నుంచి కొత్త పద్ధతి రావాలి కదా. అది ఫస్ట్ ప్రయారిటీ ఏముండాలా? దానికోసం రక్త మాంసాలు అర్పించేటువంటి అమరావతి ప్రజానీకం కంటిన్యూ రాకూడదు, కళలు రాకూడదు. కానీ వాళ్ళు ఏడుస్తున్నారు మా సమస్య పరిష్కారం కాలేదని.
ఇప్పుడు
ఏడవకూడదు వాళ్ళు. వాస్తవానికి అన్నీ పక్కన పెట్టి అమరావతి ప్రజానీకానికి కంటితడి లేకుండా ఆనందంగా చేసేటువంటి పని కానీ మొత్తం చేసి ఉంటే మేము ఇమీడియట్గా సంతోషించేవాళ్ళం. వాళ్ళు వాళ్ళ సమస్య పరిష్కారం కాకపోగా మళ్ళీ ఇంకో ముప్పై వేల ఎకరాలు తీసుకోవాలంటున్నాడు, వీళ్ళు పరిష్కారం చేయడు.
ఉమ్.
అట్లా కరప్షన్ చెప్తున్నాడు. ఒక్క మాట చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఇడిచిపెట్టిన చెప్పులు ఈయన కాళ్ళు పెట్టి నడుస్తున్నారు.
అంతే.
ఎక్కడ మార్పులే లేవు, పైన అంత చెప్పినా కూడా కింద అంతా మామూలే. తర్వాత ఏ వైసీపీలో ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో అదే కాంట్రాక్టర్స్ ఈయన దగ్గర ఉన్నారు. వైసీపీలో ఎవరైతే ముఖ్యమైన ఆఫీసర్ ఉన్నారో అదే ఆఫీసర్ మీ దగ్గర ఉన్నారు.
సేమ్ వాళ్ళకే.
ఏం మారలే, మొఖాలు బాగానే తప్ప ఏం మార్పు ఉంటుంది?
సార్
ప్రయారిటీ మొత్తం ఏముంటుంది? ప్రయారిటీ రైతులకు ఆమదాయకుండా ఏమని అంటాడు, కార్పొరేట్ అంటాడు, ఇంకొకటి అంటాడు, వాడు బిజీ బిజీ తిరుగుతాడు విశాఖపట్నం చుట్టూ. తిరుగు పరిశ్రమ అభివృద్ధి చేయాల్సిందే. And first priority must be given here. Handrineeva, Galeru Nagar, Veligonda ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. అవంతా వందల కోట్ల రూపాయలు ఖర్చు అయిపోతాయి. ఎనభై వేల కోట్ల రూపాయలకు ప్లాన్ చేసి బనకచర్ల పోలవరం అంటే ఎవడు ఒప్పుకుంటాడు? అందువల్ల అలివి కాని పనుల కోసం కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. అలివయ్యే పనులకు ప్రయారిటీ తగ్గుతా ఉంది.
చివరిగా పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు సార్? పవన్ కళ్యాణ్ గతంలో చెగువర లెఫ్టిస్ట్గా ఉన్నారు, జనసేన పార్టీ కలర్ కూడా కమ్యూనిస్ట్ కలరే, ఇప్పుడు సనాతన ధర్మం అంటున్నాడు, ఏమంటారు?
ఊసరవెల్లి అంతే.
పవన్ కళ్యాణ్ ఊసరవెల్లి.
ఎస్, ఊసరవెల్లి. నేను ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయమని చేస్తా కావాలంటే, టైం వేస్తుంది కింద చెప్పిన.
మీరు గతంలో చాలా గతంలో చాలా గతంలో చాలా అభిమానించినారు, లైక్ చేసినారు పవన్ కళ్యాణ్.
అదే చెప్తున్నా, ఆయన ఫస్ట్ చేగువేరా డ్రెస్తోనే కాకుండా లెఫ్ట్ ఐడియాస్ ఉండేవి, లైబ్రరీ లెఫ్ట్ బుక్స్ ఉండేవి, నాకు కూడా తెలుసు, నేను కూడా చూసా. బాగా ప్రోగ్రెసివ్ ఐడియాలజీలో చిరంజీవి కన్నా ఆయన బెటరు ప్రోగ్రెసివ్ ఐడియాలజీలో.
ఓకే,
స్టేబిలిటీ తర్వాత మళ్ళీ చెప్తా. ఆయన అట్టంటే ఆయన రాజకీయాలకు వచ్చాడు, లెఫ్ట్ కూడా కలిసి పని పనిచేసి ట్రై చేశాడు, కుదరలేదు. మన ఇండిపెండెంట్ చేశాడు, మన టీడీపీ కలిశాడు, ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. అది రాజకీయాలు వాళ్ళ ఇష్టం. రాజకీయ ఒకరు మారిపోతున్నారు కదా, రాజకీయ పార్టీ మారిపోతున్నప్పుడు ఆయన మారిన తప్పే ఉంది. కానీ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత సనాతన ధర్మాన్ని పుణికిపుచ్చుకున్నాడు. సనాతన ధర్మం ద్వారా ఆయన వేషభాష మార్చేశాడు, గుడ్డుకు పోతున్నాడు, కొబ్బరి కడుతున్నాడు. సనాతన ధర్మమే గొప్ప అని చెప్పేసి తమిళనాడు పోతే అన్ని చోట్ల ప్రచారం చేస్తున్నాడు. సమనా సనాతన ధర్మం చాలా డేంజరస్ ఫిలాసఫీ.
సనాతన ధర్మం.
ఇప్పుడు సనాతన ధర్మంలో విడాకులు లేవు తెలుసా?
విడాకులు లేవా?
కోడు. ఎందుకంటే ఒకసారి పెళ్లి చేసుకుంటే సచినట్టుగా భార్య ఉండాల్సిందే.
ఓకే,
వాడికి మొగుడు ఎంత దుర్మార్గుడైనా కూడా ఉండాల్సిందే, లేకపోతే నరకానికి నరకానికి పోద్ది.
అది సనాతన ధర్మం.
భర్త చనిపోతే భర్త చితిమంటల మీద భార్యను తగలబెట్టాలి, అది సనాతన ధర్మం. అంత ఇంకా చాలా ఉన్నాయి.
అంటే కందుకూరి వీరేశలింగం లాంటి వాళ్ళు ఈ అంటే ఇదే కదా సార్, సతీ సహగమనాన్ని అప్పుడు నిర్మూలన చేశారు కదా,
అంతేగా. అవును, నిర్మూలించిన సనాతన ధర్మ ఫిలాసఫీ అది అంటున్నా.
ఫిలాసఫీ అది. ఓకే,
ఆ ఫిలాసఫీ మారలే. అట్లాంటి దాన్ని నువ్వు ముఖ ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఎట్లా ప్రచారం చేస్తావు? నువ్వు చేస్తే చేసుకో, రాజీనామా చేయి, రాజకీయ పదవికి చేసుకో. ఒకవేళ కాన్స్టిట్యూషన్ని మేము కాపాడుతామని ప్రమాణ స్వీకారం చేసి తర్వాత కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకంగా సనాతన ధర్మాన్ని సపోర్ట్ చేస్తే ఎటు కుదురుతుంది? రెండు కుదరదు.
ఎందుకు ఆ విధంగా మారిండు అంటారు?
అదే కదా పోసకూడదు అని చెప్పి
అది ఊసరవెల్లి అని చెప్తున్నారు, ఎందుకు మారిండు?
చాలు కదా, ఇంకెందుకు?
మారాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? తెలంగాణ సపరేట్ అయినందుకు ఆయన మారాల్సి వచ్చిందా?
ఎన్ని కాకమ్మ కథలు చెప్పనియండి, నేను దానికైనా ఎక్కువ చెప్పగలను. నేను I don't want tell all these things. ఆయన ఊసరవెల్లి that's all.
పవన్ కళ్యాణ్ is ఊసరవెల్లి అంటారు.
ఓకే, అంటే గతంలో కొన్ని చెప్పిండు ఆయన, మా నాన్న సిగరెట్ తాగేవాడు,
అవన్నీ పక్కన పడేయండి, అయిపోయింది కహానీ కథలను అర్థమైంది.
అంటే దీపంతో సిగరెట్ ముట్టించుకునేవాడు మా ఫాదర్ అని, తర్వాత మాకు రామాయణం చెప్పిండు అని తర్వాత మాట్లాడడం.
అసలు ఈ గొప్ప వ్యక్తుల గురించి చెప్పని చెప్తా కానీ అట్లాంటి చరిత్ర గురించి ఏం గొప్ప వ్యక్తి?
ఓకే పవన్ కళ్యాణ్ గొప్ప వ్యక్తి కాదా?
యాటిట్యూడ్ కనిపిస్తుంది కదా, యాటిట్యూడ్ కనిపిస్తుంది.
పెద్ద స్టార్ హీరో రాజకీయాల్లోకి వచ్చి ఉప ముఖ్యమంత్రి అయ్యిండు.
హీరోలు వాళ్ళ హీరో హీరోయిజం నేను దాన్ని చెప్పడం, పర్సనల్ లైఫ్ వేరు.
ఓకే సార్, ఇదైతే పెద్ద క్వశ్చన్ మార్క్ క్వశ్చనే. అంటే పవన్ కళ్యాణ్ని గతంలో పరిటాల రవి గుండె కొట్టించిండు అనేది చాలా వైరల్ అయింది. అది అందులో అది నిజమా అబద్ధమా, వాస్తవం ఎంత?
ఏమో ప్రచారంలో ఉంది మాట వాస్తవమే. పరిటాల కూడా ఇక్కడ ఉన్నాడు,
అది కూడా హైదరాబాద్లోనే.
కాదు, పరిటాల రవి పక్కన సైట్ ఒకటి ఉంది, దాని మీద ప్రాబ్లం వచ్చింది, అది జరిగింది అన్నారు. కానీ నాకు కూడా తెలియదు
క్లియర్గా,
ఆధారాలతో కూడిన వార్తలు ఉన్నాయి ఆ విషయంలో.
ఓకే రైట్ సార్, మా హిట్ టీవీకి మీ అమూల్యమైన సమయము అలాగే మీకు ఉన్నటువంటి అనుభవాన్ని పంచుకున్నందుకు ధన్యవాదాలు sir.
Thank you, thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.